దిక్కులేని వారికి ఒక మాట అంటారు. ఎవరు దిక్కు చెప్పండి? దేవుడే దిక్కు. నీ సమస్యల్లో, నీ కష్టాల్లో, నీ బాధల్లో, నీ ఇబ్బందుల్లో, నీ శోధనలో దేవుని మీద నువ్వు ఆధారపడితే, దేవుని సహాయాన్ని కోరుకుంటే, దేవుని తట్టు చూస్తే దేవుడు నీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనిషి వైపు చూడొద్దు, మనుషుల తట్టు చూడొద్దు. ఎల్లప్పుడూ దేవుని వైపు చూస్తే దేవుడు ఏదో విధంగా నీకు ద్వారాలు తెరుస్తాడు. హల్లెలూయా. ఏదో విధంగా ఎవరి మనసో తెరుస్తాడు, ఎవరి హృదయాల్లో లోకి వెళ్తాడు. వారి ద్వారా దేవుడు నీకు సహాయం చేస్తాడు. నువ్వు అడిగిన వారు నీకు ఇవ్వకపోవచ్చు. ఎవరైపు నీ కళ్ళెత్తుచున్నావో, ఎవరైపు నీ చేతులు చాపుతున్నావో వారు నీకు సహాయం చేయకపోవచ్చు. నీ శత్రువులే, నీకు ఇష్టం లేని వారే, నీకు కష్టంగా ఉన్నవారే నీకు సహాయం చేయటానికి ఆ సమయానికి దేవుడు మనసు మారుస్తాడు. హల్లెలూయా.